హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి నూనె కోసం అని చెప్పేసి ఒరిజినల్ కొబ్బరి నూనె ఇట్లాంటి కుడికలన్నీ తీసుకొని మేము ఇలాగా ముక్కలు ముక్కలు చేసి గానుగ పట్టిస్తామండి. ఒరిజినల్ కొబ్బరి నూనె అండి ఇంట్లో వాడేది కూడా. సో ఇవాళ ఇట్లా కొబ్బరి చిప్పలు తెచ్చుకొని తీసుకుంటున్నాము. మా మదరు తీస్తున్నారనమాట. చూడండి, మా టామీ వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి తల వాళ్ళ చెట్ల పడుకున్నాడు. టామీ ఇక్కడ చూడు. ఇలా మా అమ్మ కాలు మీద తల పెట్టుకొని హ్యాపీగా హాయిగా చూస్తూ ఉంటారండి. ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, బాగా హాయిగా బొజ్జుంటారండి. ఎంత ఇష్టమో ఇలా పడుకోవడం అంటే మా టామీకి. టామీ లే, మా మమ్మీ లే, నువ్వు లే, నువ్వు వద్దు, ఏమొద్దు, నువ్వు లే, నువ్వు పడుకోవద్దు. మా మమ్మీ వద్దు, తీసేయి, వద్దు నువ్వు. ఆ మమ్మీ లేరా, నువ్వు పడుకోవద్దు, నేను పడతా తల, వద్దు నువ్వు వద్దు, వద్దు, తీసేయి తీసేయి.
హైలైట్ ఇది కదా.